హాయ్ అండి, ఇప్పుడు నేను టమాటా పచ్చడి చేసుకోవడానికైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. టమాటా పచ్చడి, ఈ టమాటా పచ్చడి అయితే బాగుంటుంది. చూడండి ఒకసారి చూసి మీరు కూడా చేసుకోవడానికి ట్రై చేయండి. ఏమీ లేదు, సింపుల్. ఒక్క 4 టమాటాలు అయితే కట్ చేసుకున్నాను, చిన్న టమాటాలు. ఇవి కొంచెం ధనియాలు ఒక చెంచా అనుకోండి, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను ఇవి ఆవాలు, కొన్ని ఇన్ని మాత్రమే ఇవి మెంతులు, కొన్ని మెంతులు చాలా వేయకూడదు, కొన్నే వేసుకోవాలి. ఎందుకంటే మెంతులు ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది. ఈ ఎండుమిర్చి కూడా ఒక 10 అలా వేసుకుంటా. చూడండి ఒక్కొక్కటి చేసుకుంటా, ఎట్లా చేసుకుంటానో చూసి మీరు చెయ్యండి. ఇదైతే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మరీ పచ్చిమిరపకాయలు తింటాను అని అనుకుంటే ఇట్లా ఎండుమిరపకాయలు కూడా వేసుకొని చేసుకుంటాం అన్నమాట. ఇవన్నీ వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో చిన్నగా మంట పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి. నేనైతే మీడియం పెట్టినా, చిన్నగా ఏం పెట్టలేదు, ఎందుకంటే తొందరగా కావాలని కొంచెం మీడియమే పెట్టిన. కర్రీ కొంచెం ఏముంది, ఇక ఏం చేయాలి ఏం చేయాలని చూస్తూ ఉంటే సరే ఇది చేద్దాము అని చేస్తున్నాను అన్నమాట. ఇది ఎప్పుడు చూపించలే కదా మీకు, అట్లనే మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను.
అన్నీ వేగాలి కానీ మాడకూడదు. ఇవి మాడితే టేస్ట్ అయితే మారుతుంది. మంచిగా దూరగా వేగాలి. మాడితే కొంచెం టేస్ట్ అయితే వేరే వస్తుంది, బాగుండదు. చూడండి, ఒకసారి చేసి చూడండి. ఇది మేము ఎప్పటికీ పుదీనా, టమాటా, కొత్తిమీర, కరివేపాకు అవి వేసి చేస్తాను అన్నమాట. ఇది ఇప్పుడు మనకు దోశలోకైనా ఇడ్లీలోకైనా కూడా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. మిర్చి సరిపోతాయో సరిపోవా అని ఇంకొక మూడు అయితే వేస్తున్నా. ఆయిల్ లేకపోయినా మంచిదే, ఇవి కూడా ఇట్లనే వేయించుకోవచ్చు. ఆయిల్ వేస్తే ఏంటంటే కొంచెం తొందరగా మాడినట్టు అనిపిస్తుంది నాకైతే. కొంచెం లాస్ట్లో వేస్తా, కొంచెం ఇట్లా వేగిన తర్వాత వేస్తా. నాకైతే పెళ్ళైన కొత్తలో అస్సలు వంటలు రాకపోతుండే. ఇంకా అట్లా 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 వంటల మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఎందుకంటే మా ఆయనకు టేస్టీగా కావాలి కాబట్టి, పిల్లలు కూడా టేస్టీగానే అడుగుతారు కాబట్టి ఎట్లుంటే అట్లా తినరు, కొంచెం టేస్ట్ కావాలంటారు కాబట్టి నాకు వంటల మీద ఇంట్రెస్ట్ పెరిగి నేర్చుకున్నా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని వేంపుకోవాలి. ఇదిగో చూడండి, ఆయిల్ వేయగానే మాడినట్టు అనిపిస్తుంది నాకు కొద్దిగానైతే.
మాడకముందే తీసుకుంటాను లేండి, కానీ ఎందుకో నాకు ఆయిల్ వేసుకోగానే ఎందుకో మాడినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకో కొంచెం ఆయిల్ వేసుకొని ఈ టమాటాలకు సరిపడాలి కదా, టమాటాలకు సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఈ టమాటాలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలతో పాటు ఒక్క 2 రిక్కల చింతపండు అయితే వేసుకోవాలి. ఇళ్ళనే మగ్గుతుంది ఇది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకునే దానిలోనే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. మీరు ఎంత తినగలిగితే అంత. వెల్లుల్లి కొంచెం ఎక్కువ వేసుకుంటారు, కొంచెం తక్కువ వేసుకుంటారు. ఒక్కొక్కరేమో ఎక్కువ వేసుకుంటారు, ఒక్కొక్కరేమో తక్కువ వేసుకుంటారు. అదైతే చూసుకొని వేసుకోండి. మీకు ఇష్టమైతే కొంచెం ఎక్కువనే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మేము నార్మల్గా తింటాము, అంటే ఈ ఇష్టం లేదు అని కాదు, ఇష్టం ఉంది అని కాదు, కానీ బాగా తినము, బాగా లేకుండా తినము, బాగా ఇట్లా మరీ ఉల్లిపాయలు బాగా వేసుకోము. ఏం లేదు, ఏం కర్రీ లేదు, పిల్లలు వచ్చే టైం అవుతుంది. మళ్ళీ వర్షం పడేలా ఉంది, ఇక వంట చేసి పెడితే అయిపోతుంది అని ఇది చేస్తున్నా. తొందరగా అయిపోతుంది ఇట్లా అయితే, ఇది తొందరగా అయిపోతుందని ఇది చేస్తాను. నేనైతే ఒక ఐదే వేసుకున్నా. ఇదైతే మిక్సీ పట్టుకుంటా. ఇవి గోలేలోపు ఇది మిక్సీ పట్టుకుంటా. ఇవి గోలాలే, ఇవి మంచిగా మెత్తగానే గోలాలే. టమాటా మనకు ఉడుకుతలేదు కదా, కొంచెం మెత్తగానే గోలాలి. అంతలోపు ఇవి వేయించుకుంటా, ఇవి మిక్సీ చేసుకుంటా.
ఇప్పుడు ఇవి ఇంకా గోల్తలేవు అసలే, అందుకే కొంచెం ఉప్పు వేసుకొని, సరిపడా ఉప్పు వేసుకోవచ్చు, ఏం కాదు. ఉప్పు అయితే వేసుకొని కాస్త మూత అయితే పెట్టుకుంటా, అప్పుడు కొంచెం మగ్గుతాయి ఇవి. లేదంటే ఇవి మగ్గకపోతే జ్యూసీ జ్యూసీ లాగా అయిపోతుంది, పల్చగా అయిపోతుంది, బాగోదు, అసలు బాగోదు. కొంచెం మూత అయితే వేసుకుంటా ఒకసారి. కాసేపు మూత వేసుకుంటే ఇవి మగ్గుతాయి. కొంచెం చిన్నగా పెట్టుకొని మూత వేసుకుంటే మగ్గుతాయి. ఇది ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది ఒక గిన్నెలోకి తీసుకుంటున్నా. ఎందుకంటే టమాటా వేసుకొని టమాటా మనం మిక్సీ చేసుకున్న తర్వాత ఇది వేసుకుంటేనే బాగుంటుంది. ఇందులో టమాటా వేస్తే మళ్ళీ అది ఒక రకంగా అవుతుంది. ఫస్ట్ టమాటా వేసుకున్న తర్వాత ఈ పౌడర్ చేసుకున్నాం కదా, మిర్చి, మిరపకాయలు, ఎండు మిరపకాయలు, మనం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, కొన్ని మెంతులు, ఇట్లా ఇట్లా అయితే మనం మిక్సీ పట్టుకున్నాము. ఇది కొంచెం పక్కన పెట్టుకొని ఇవి ఎంతవరకు వచ్చినాయో ఎంతవరకు మగ్గినాయో చూసుకుందాము. ఇదిగోని మగ్గిపోయినాయి. ఇగో ఇవైతే మగ్గిపోయినాయి. కొంచెం సేపు పక్కన అయితే పెట్టుకుంటా, కొద్దిగా చల్లారాలి ఇవి. మూత తీసి పక్కన పెట్టుకుంటే చల్లారుతాయి. ఈలోపు కొంచెం పోపు అయితే వేసుకోవాలి. పోపుకు ఏం లేదు, ఒక 2 ఎండుమిర్చి, ఒక్క 4 ఇది వెల్లుల్లి ఎల్లిపాయలు 4 కొంచెం కచ్చాపచ్చగా దంచుకొని పోపులోనైతే వేసుకోవాలి. అప్పుడే చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు కూడా కొంచెం తుంపుకోవాలి. కనిపిస్తుందా? కొంచెం తుంపుకోవాలి ఎండుమిరపకాయలు అయితే.
ఇవన్నీ ఇట్లా పెట్టుకుంటానా. ఒక్క రెండు కరివేపాకు రెమ్మలు. ఇది మా చెట్టుదే, నేను కుండీలో పెట్టిన చెట్టు, కుండీలో పెట్టుకున్నా. ఇక ఇప్పుడు తెంపుతాను, ఒక్కొక్క రెండు రెండు రిక్కలు అట్లా తెంపుతాను. మంచిగా ఇంత ఎత్తు అయింది. తెంపుతాను ఒక రెండు రిక్కలు అట్లా దరియదు కదా మనకైతే. మనం కొంచెం చిన్నగానే ఉన్నది కాబట్టి కొంచెం ఒక రెండు రెమ్మలు అప్పుడప్పుడు. ఈ నూనె కాగేలోపు ఇగో ఇదైతే మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవాలంటే మరి మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగానే పట్టుకోవాలి. ఇది పల్స్ తిప్పుకోవాలి, ఇట్లా వెనక్కి తిప్పుకుంటే మంచిగా అవుతుంది. ఈ నూనె కాగేలోపు ఇదైతే తిప్పుకొని వస్తా. ఇప్పుడు పోపులోనైతే మినపప్పు వేసుకోవాలి, కొంచెం జీలకర్ర, ఆవాలు కొన్ని, ఒక్క చిటికేడు కూడా కాదు, కొన్ని అట్లా. కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎండుమిర్చి, ఎల్లిగడ్డ రెండు వేసుకోవాలి. ఈ గిన్నెలో ఆయిల్ ఉంది, చూసుకోలేదు, అట్లనే తీసిన గిన్నె అంటే ఇక్కడ నుంచి అక్కడ దాకా పడ్డది ఇక స్టవ్ మీద. ఇట్లా కడుక్కోవాలి. ఇక కొంచెం పసుపు వేసుకోవాలి. మంచిగా ఉన్నది చూడు, పోపు అయితే చాలా మంచిగా అనిపిస్తుంది, పోపు స్మెల్ కూడా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదైతే వేసుకోవాలి. ఇది కాలుతా ఉంది.
పచ్చిమిర్చి ఎప్పుడు పచ్చిమిర్చే కాకుండా ఇగో ఇట్లా కూడా చేసుకొని చూడండి, ఇదైతే చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మనకు వెనకటి వాళ్ళు పచ్చిమిరపకాయలు అప్పుడంతా దొరకకపోయేదంట, వెనకటి వాళ్ళు ఇట్లానే చేసుకునేదంట. నాకేం తెలుసు అంటే మా నాన్నమ్మ చెప్పేది అన్నీ. ఇంకా కారం కూడా పట్టడానికి ఏం లేదంట అప్పుడైతే. ఇట్లా ఎండుమిరపకాయలు నానబెట్టి రుబ్బి అది మిరపతొక్కు అందురంట ఇక్కడనైతే. కొందరు ఇట్లా పట్టించుకుంటే మంచిగా ఉండదు అని నేను కొంచెం నిలువు నాకు అట్లనే రుబ్బుతా అంటే ఒక్కటి రెండు సార్లు ఏమో చూసినట్టు గుర్తు నాకైతే. ఇట్లా మిరపతొక్కు అని నూరి జాడీలలో పెట్టుకొని ఇక వేసుకుంటారు. ఉప్పు సరిపడా ఉప్పు వేస్తే అది మంచిగా నిలువ ఉంటుంది అని అనుకునేది. మరి ఇక వాళ్ళు అనుకుంటా అంటే వినడమే కానీ ఒక్కసారి రెండు సార్లు చూసిన నేను, బాగా చూడలేదు. అందులో ఇట్లా ఉట్టి కారం వేసుకొని నూనె వేసుకొని కూడా తినేదట. ఇట్లా కూరలల్లో వేసుకోవడమే కాకుండా అది ఉట్టిగానే వేసుకొని ఇట్లా ఆయిల్ వేసుకొని తినేదంట. కొంతమంది అయితే లేనప్పుడు ఆయిల్ కూడా వేసుకోకపోతుండేదంట. ఇంకా ఇక అదైతే చేసి పెట్టుకునేదట ఇళ్ళల్లో. అప్పుడు దంపుడు మిషన్లు ఇట్లా ఏం లేవంట. ఇవన్నీ అయితే మా నాన్నమ్మ మంచిగా చెప్పేది. ఇదిగోండి పచ్చడి అయితే మనకు ఇలా అయింది. మీకు కనిపిస్తుందా అసలు? ఇదిగోండి పచ్చడి ఇలా చాలా బాగుంటుంది.
సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel. Comment కూడా చెయ్యండి అమ్మా. ఏ ఏ కర్రీస్ కావాలి మీకు, ఏం కూరలు కావాలి మీకు, ఏం వండాలనుకుంటారు, నేను ఏం వండితే చూడాలనుకుంటారు, చూసి నేర్చుకోండి. ఇది కావాలి అని చెప్పండి, నేను చేసి చూపిస్తాను. సరే, ఉంటాను.